Hi friends, welcome back to my channel my sweet family. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్లో అయితే నేను తోటకూర పాలకూర కాంబినేషన్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఖచ్చితంగా మీరు ఈ వ్లాగ్ అయితే చివరి వరకు అయితే చూడండి. అలాగే నేను ఒక బ్లౌజ్ కూడా స్టిచ్ చేశాను, అది కూడా మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి. ఇంతకుముందు వీడియోస్లో అయితే మేమైతే ఊరు వెళ్ళామని చెప్పాను కదా, మేమైతే మళ్ళీ తిరిగి హైదరాబాద్ అయితే వచ్చేసామండి. ఊళ్ళో పెళ్లి పనులతో అలాగే అక్కడ వాటర్ ప్రాబ్లం వల్ల నా టోన్ అనేది మొత్తం అయితే చేంజ్ అయిపోయిందండి. కాబట్టి ఇంతకుముందు వీడియోస్ అయితే అసలు సరిగా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి చాలా ఇబ్బంది పడ్డాను. నేనైతే రోజు వేడి వాటర్ అయితే తాగుతున్నానండి, ఎందుకంటే నా గొంతు అనేది చాలా చేంజ్ అయితే అయిపోయింది. అస్సలు మాట్లాడడానికి కూడా అసలు రావట్లేదు, చాలా పెయిన్గా ఉంది. కాబట్టి నేనైతే రోజు వేడి వాటర్ అయితే తాగుతున్నాను. ఇప్పుడు నా గొంతు అయితే కొద్దిగా నార్మల్గా అయితే వచ్చిందండి. మీకు ఇంతకుముందు వీడియోస్లో ఏమన్నా సరిగా వాయిస్ ఓవర్ ప్రాబ్లంగా ఉంటే ఏమనుకోకండి. మార్నింగ్ మార్నింగే గ్రీన్ టీ లేనిదే నేనైతే డే అయితే స్టార్ట్ చేయనండి. అందుకే నేనైతే ముందుగా మీకైతే ఈ వీడియోలో గ్రీన్ టీ అయితే చూపిస్తున్నాను. ఇలా టీ బ్యాగ్స్ తెచ్చుకోవడం వల్ల చాలా త్వరగా గ్రీన్ టీ అనేది రెడీ అయిపోతుందండి. నేనైతే ఉదయాన్నే గ్రీన్ టీ అయితే తాగేసానండి. మా పిల్లలకైతే ఈరోజు కొంచెం హెల్ప్ చేయండి అని చెప్పేసి వాళ్ళకి అడిగాను. మా పెద్ద బాబు అయితే ఈరోజు ఆకుకూరలు కట్ చేయడంలో నాకైతే హెల్ప్ చేశాడండి. అలా పిల్లలు హెల్ప్ చేస్తే పని మాత్రం చాలా త్వరగా అవుతుంది కదా. అలాగే ఈరోజు మా బాబు అయితే నాకు పనిలో అయితే చాలా హెల్ప్ చేశాడు. ఆకుకూరలు కట్ చేయాలంటే చాలా టైం పడుతుంది. ప్రతి ఒక్క కట్ట ఉంటుంది కదా, కట్టలో అయితే ప్రతి ఒక్క దాన్ని అయితే తీసుకొని దాంట్లో మంచిగా ఉన్నాయా లేవా అని చెప్పేసి పురుగున్న ఆకునైతే మొత్తం తీసేసేయాలి. నాకు చాలా వరకు అయితే కొన్ని అయితే పురుగున్న ఆకులు అయితే వచ్చాయి, అవైతే మొత్తం తినేసాయి అన్నమాట ఆకును. అది మొత్తం అయితే తీసేసి నీట్గా అయితే మా బాబుకి అయితే మొత్తం ఇట్లా జమ చేసి ఇచ్చేసాను. తను మాత్రం నాకు మొత్తం అన్న అయితే కట్ చేసి ఇచ్చేసాడు అనమాట. ఇలా త్వరగా త్వరగా ఒకరు హెల్ప్ చేయడానికి ఉంటే మాత్రం చాలా హ్యాపీగా ఉంటుంది. చూడండి, తర్వాత నేనైతే స్టవ్ ఆన్ చేసి దానిపైన ప్యాన్ పెట్టేసి, ప్యాన్ వేడయ్యాక అందులో 4 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అనేది వేసుకున్నాను. తర్వాత ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేశాను. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసి కొద్దిసేపు అయితే బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇది ఫ్రై అవుతూనే ఉంది. మళ్ళీ ఇంకొక సైడ్ అయితే నేను రైస్ అయితే పెట్టేశానండి. ఒక సైడు ఒకటి చేస్తూనే ఇంకొక సైడు వేరేది రెడీ చేసుకుంటే పనులు అనేవి చాలా త్వరగా అయిపోతాయండి.
తర్వాత ఇందులో నేను 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. పెళ్ళికైతే ఊరికి వెళ్ళాం కదా, అక్కడైతే అసలు పెళ్ళిలో నిద్ర అనేది లేదు. కాబట్టి మేమైతే మధ్యాహ్నం అయితే కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అయితే బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తాను. చూడండి, ఉల్లిపాయ ముక్కలు మొత్తం బాగా ఫ్రై అయిపోయినాయి. అయిపోయిన తర్వాత ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా తోటకూర అలాగే పాలకూర, ఈ మొత్తం అయితే బాగా ఒక 5-6 టైమ్స్ అయితే బాగా కడుక్కోవాలి. అలా కడగడం వల్ల ఈ ఆకుకూరలో ఉన్నటువంటి మొత్తం డస్ట్ ఉంటుంది కదా, అదంతా క్లీన్ అయిపోతుంది. తర్వాత దీంట్లో ఫుల్గా వాటర్ అయితే వేసి పెట్టుకోవాలి. ప్యాన్లో అయితే ఈ ఆకుకూర మొత్తం మంచిగా ఇలా రెండు చేతులతో పట్టుకొని అయితే మొత్తం వేయాలి. ఎందుకంటే ఆకుకూర కదా, అస్సలు చేతికి దొరకదనమాట. కాబట్టి ఇలా రెండు చేతులతో అయితే మొత్తం అయితే వేసేసేయండి. వేసేసిన తర్వాత దాన్నంతా కొద్దిసేపు అయితే ఫ్రై చేసుకోండి. మా పిల్లలకి వంట చేసిన తర్వాత నాకైతే కొద్దిగానే టైం ఉంటుంది. అందులో అయితే నేను వీడియో ఎడిటింగ్ చేసుకోవాలి, అలాగే వాయిస్ ఓవర్ కూడా ఇవ్వాలి. మధ్యాహ్నం అవుతుందండి. ఆ టైంలో అయితే మా వారైతే వచ్చేస్తారు. ఆ తర్వాత మళ్ళీ నేనైతే ఏదైనా బ్లౌజులు ఉన్నాయా అని చెప్పేసి అన్నీ అయితే చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని ఏదైనా బ్లౌజ్ ఉంటే దానికి సంబంధించిన లైనింగ్ వాటర్లో అయితే వేసేసుకోవాలి. అది లైనింగ్ ఆరిన తర్వాత మళ్ళీ నేను కట్ చేసుకొని అలాగే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇదంతా చేసుకున్న వరకు మళ్ళీ ఈవినింగ్ అయిపోతుంది. ఆ టైంలో మా పిల్లలు అయితే స్కూల్ నుంచి అయితే వస్తారండి. డైలీ ఇదే రొటీన్ అయితే జరుగుతుంది. అసలు ఇంకా టైం ఏడు ఉంటుందండి నాకు కొద్దిగానైనా రెస్ట్ తీసుకోవడానికి టైం అనేది అస్సలు దొరకనే దొరకదు. కానీ తప్పదు కదా, ఎన్ని పనులున్నా ఇంకా చేసుకోవాల్సి వస్తుందండి. చూడండి, ఇందులో అయితే ఆకుకూర వేసాను కదా, అదంతా అయితే చాలా వాటర్ అయితే వచ్చేస్తుందండి. ఆ వాటర్ అంతా అబ్జర్వ్ అయ్యే వరకు ఒక 2-3 టైమ్స్ అయితే చూసుకోవాలి, మధ్యలో కలుపుకుంటూ చూసుకోవాలన్నమాట. తర్వాత ఇందులో అయితే నేను కారం పొడి, సాల్ట్ వేసేసానండి. వేసేసి మొత్తం అయితే బాగా కలిపేశాను. ఆకుకూరలు ఆల్రెడీ కొద్దిగా పాలకూరలో సాల్ట్ ఉంటుంది కాబట్టి కొద్దిగా అయితే సాల్ట్ వేసుకోండి, మరి ఎక్కువ మాత్రం వేసుకోకండి, ఎందుకంటే సాల్ట్ అనేది మరీ ఎక్కువైపోతుంది. తర్వాత కొద్దిసేపు అయితే మూత అయితే పెట్టేసి ఉంచుకోండి. నేనైతే ఇంకొక సైడ్ అయితే నాకైతే రైస్ అయితే అవుతుంది. చూడండి, మీకు రైస్ చూపిస్తున్నాను. ఇదైతే ఉడకడానికి అయితే వచ్చిందండి. ముందుగా అయితే రైస్ పైన కొద్దిగా పొంగు వస్తుందండి, ఆ పొంగు అయితే తీసేయాలి. ఒక 2 టైమ్స్ అలా అయితే తీసేయండి. ఇంకొక సైడ్ నేనైతే ఇలా ఒక దాంట్లో అయితే వాటర్ వేసుకొని అందులో లైనింగ్ అయితే వేసి ఒక 2 మినిట్స్ అయితే ఉంచేసి తర్వాత లైనింగ్ మొత్తం అయితే తీసి పిండేసి ఆ లైనింగ్ అయితే మొత్తం ఆరబెట్టుకోవాలి. ఎందుకంటే బ్లౌజ్ స్టిచ్ చేసే ముందు నేనైతే లైనింగ్ను ఇలా వాటర్లో వేసుకొని అయితే చూపిస్తున్నాను.
లైనింగ్ నేనైతే బండలపైనే ఇలా వేసుకుంటానండి. కానీ మధ్య మధ్యలో అది ఆరిందా లేదా అని ఒకసారి అయితే చూసుకోవాలి. ఎందుకంటే మనం బండల పైన వేసినప్పుడు అది మొత్తం ముడతల్లాగా వస్తుంది కదా, అది లేకుండా నీట్గా అయితే లైనింగ్ అయితే ఆరబెట్టుకోవాలి. నాకైతే రైస్ అయితే అయిపోయిందండి. చూడండి, నేనైతే రైస్ అయితే వంపేసుకున్నాను. రైస్ అయితే అయిందండి. ఒక 2 మినిట్స్ అలా స్టవ్ పైన పెట్టేస్తే రైస్ మొత్తం అయితే అయిపోతుంది. మీలో ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ బటన్ ఉంటుంది, అది ఆన్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ వస్తుందండి. దానిపైన ఓకే చేసినట్లయితే నేను పెట్టిన ప్రతి నోటిఫికేషన్ అయితే మీ వరకు రీచ్ అవుతుంది. చూడండి, నెక్స్ట్ అయితే ఈ పాలకూరని అయితే ఒకసారి అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో అయితే ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ అయితే అలాగే ఉండనివ్వండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పాలకూర తోటకూర ఫ్రై అయితే రెడీ అయిందండి. ఇంకా చాలా బట్టలు అయితే ఉన్నాయండి. మేమైతే పెళ్ళికి వెళ్ళి వచ్చామని చెప్పాను కదా, అక్కడ వేసుకున్న బట్టలన్నీ అలాగే ఉన్నాయి. అవైతే అన్నీ అయితే వాషింగ్ చేయాలండి. అసలు అవి చూస్తుంటేనే ఇంకా ఇంత పని ఉందా అని చెప్పేసి అనిపిస్తుంది. కానీ తప్పదు కదా, మన పనులు మనమే చేసుకోవాల్సి వస్తుంది. నాకు గొంతు నొప్పి అయితే ఇంకా కొద్దిగా ఉందండి. అందుకే అసలు వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే అసలు సౌండ్ అనేది ఎక్కువ ఇవ్వడానికి రావట్లేదు. కాబట్టి కొంచెం నెమ్మదిగా వాయిస్ ఓవర్ అయితే ఇవ్వాల్సి వస్తుంది. మీరు ఏమనుకోకండి, కొంచెం సౌండ్ అనేది చాలా చిన్నగా వినిపిస్తుంది, అడ్జస్ట్ చేసుకోండి, ఓకేనా? నేనైతే ఎప్పుడు పాలకూర ఫ్రై చేస్తుండే, కాకుంటే ఇలా ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి తోటకూర అలాగే పాలకూర రెండు మిక్స్ చేసి అయితే చేశాను. కానీ టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి. మీరు మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? అలాగే రైస్ పాలకూర మొత్తం అయితే అయిపోయిందండి. ఆ తర్వాత నేనైతే లైనింగ్ అయితే ఇలా అయితే వేసుకున్నాను. చూడండి, మొత్తం స్ట్రైట్గా అయితే వేసుకోవాలి, స్క్వేర్ షేప్లో వేసుకోవాలన్నమాట. తర్వాత ఇంకా నేనైతే రైస్ అయితే తినేసానండి. మా పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఇంకా కొన్ని బట్టలు అయితే ఉన్నాయండి. ఆల్రెడీ ఇంతకుముందు ఉతికినాయి అనమాట. అవైతే ఇంట్లోనే వేసేసి వెళ్ళాము. అవైతే తీసి ఫోల్డింగ్ అయితే చేశాను. తర్వాత నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను. అది మాత్రం వీడియో తీయలేదు. చూడండి, boat neck blouse back సైడే ఉక్సులు వచ్చాయి. పైననేమో 2 ఉక్సులు, కింద 4 ఉక్సులు వచ్చేలాగైతే రౌండ్ షేప్ సర్కిల్ లాగా అయితే బ్యాక్ సైడ్ అయితే పెట్టేశాను.
హెమ్మింగ్ కూడా చేసేసానండి, మొత్తం అయితే అయిపోయింది. తర్వాత ఫ్రంట్ సైడ్ వచ్చేసి బోట్ నెక్, అలాగే ముందటైతే ప్రిన్స్ కట్ అయితే ఇచ్చానండి. ఈ బ్లౌజ్ ఎలా ఉందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆఫ్టర్నూన్ అయితే కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాను. తర్వాత ఈ బ్లౌజ్ మొత్తం అయితే హెమ్మింగ్ అయితే చేసేసాను. ఈవినింగ్ అయితే అయిపోయిందండి. నేనైతే టీ పెట్టుకుంటున్నాను. ఈ వ్లాగ్ ఇంతటితో అయిపోయింది. Bye bye friends.